జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈ మధ్య సోషల్ మీడియాలో కావచ్చు, మిగతా మిత్రుల ద్వారా అందరి ద్వారా వింటున్నాం. తిరుమలలో సాక్షాత్తు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు మనందరినీ అనుగ్రహించడానికి వేంచేసి ఉన్నాడు. అటువంటి స్వామికి జరిగే ఆరాధనలో కావచ్చు, స్వామికి చేసేటువంటి నివేదనలో, ప్రసాదాల్లో కలుషితమైనటువంటి నేతిని వాడడం, అందులోనూ మామూలు కలుషితం కాదు, జంతువుల యొక్క మాంసంతో తయారు చేసిన వాటిని కూడా అందులో వినియోగించి అటు స్వామిని, ఇటు భక్తులని, ఆచార్య పుంగవుల్ని అందరినీ కూడా మనస్సు కలుషితమయ్యేలా చేశారు. ఇది చాలా చాలా నిందించదగినది. దీన్ని ఖండిస్తున్నాం. ఇలాంటి అమానుషమైన చేష్టలు జరగకుండా మంచి కమిటీ అక్కడ ఏర్పడాలి. సాంప్రదాయకమైనటువంటి పద్ధతిలోనే అక్కడ ఆరాధనలు అన్నీ సాగాలి. వంట కావచ్చు, ఏవైనా సరే స్వామికి చేసే పడి చక్కగా సాగాలి, పవిత్రంగా సాగాలి. అటు శ్రీనివాసుడు ఆనందించాలి, భక్తులందరూ ఆనందించాలి. దానికి తగ్గట్టుగా మంచి వ్యవస్థ ఏర్పాటవుతుందని ఆశిస్తూ, తప్పు ఎవరు చేసినా తప్పే, వారిని తప్పకుండా వారిపై చర్య తీసుకోవాలి. పరమాత్మ మాత్రం ఉపేక్షించడు. ఎందుకంటే తనుకి దోషం చేసినా పర్వాలేదు, తన భక్తుల విషయంలో దోషం చేయకూడదు. అందుకే మద్భక్తం స్వపచం వాపి అంటూ సాక్షాత్ వరాహస్వామి చెప్పాడు. తన భక్తుల విషయంలో ఎవరైనా దోషం చేస్తే కల్పకోటి శతేనాపి నక్షమామి అన్నాడు స్వామి. కొన్ని కోట్ల కల్పాలైనా క్షమించను అన్నాడు. అందువల్ల శ్రీనివాసుడు తప్పు చేసిన వాళ్ళని ఎప్పుడు కూడా క్షమించనే క్షమించడు. ఆయన విషయంలో అపరాధం చేయడమే కాదు, తన భక్తుల విషయంలో కూడా, ఆచార్యుల విషయంలో కూడా అపరాధాలు జరుగుతున్నాయి. ఇది చాలా చాలా ఖండించదగినది. ఇది ఒక అసహ్యాపచారము అంటారు. జై శ్రీమన్నారాయణ.